V gold trusted gold buyers. తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. Contact number 9999954567.
పుణ్యం లేదుగా అంటుంది.
ఫస్ట్ వెళ్ళిపోతుందట, తర్వాత ఇంకొకసారి శీఘ్రంగా అనుగ్రహించే తంత్ర విధానంలో లక్ష్మీదేవిని ఆవాహన చేశారంట.
అంటారు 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 అంటారు. అంటే ఇక్కడ ఏంటంటే మనం అర్థం చేసుకోవాల్సింది, మరి పుణ్యం లేదు శంకర అని వెళ్ళిపోయినప్పుడు మరలా మరి ఎందుకు కురిపించింది అక్కడ?
గురువు అనుగ్రహం.
గురువు అనుగ్రహం. అందుకే ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధనధాన్య వివర్ధిని, గురువు అనుగ్రహం ఒకటి, ఆవిడ ధర్మం ఆవిడ పాటించింది, వచ్చినటువంటి వ్యక్తికి ఆ ఉసిరికాయ ఇచ్చింది, ఆవిడ ధర్మం ఆవిడ పాటించింది, అది ముఖ్యంగా జరిగింది. అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ ఎవరైనా సరే పూజలు చేసేటప్పుడు ఇలా చేయొచ్చా అలా చేయొచ్చా అనే క్వశ్చన్స్ పెట్టుకోకూడదు. మీరు చిన్న ఎగ్జాంపుల్ ఎలా అంటే, ఒక పిల్లవాడు ఉన్నాడు అమ్మ ఇంట్లో, అబ్బాయి అమ్మాయి చిన్న పిల్లలు ఉంటారు చూసారు, 2-3 సంవత్సరాల పిల్లలకి అమ్మ తినిపిస్తూ ఉంటుంది. ఏ చీర కట్టుకొని తినిపించాలి, ఎక్కడుండి బాల్కనీలో తినిపించాలా బెడ్ అని అనుకోదు. ఎలాంటి పదార్థం ఎంత ప్రేమగా వాడు ఎంత తింటాడని చూస్తుంది, అవునా? అలాగే మనం ఏ చీర కట్టుకుంటున్నామా, ఏ డ్రెస్ వేసుకుంటున్నామా, లేకపోతే ఎలాంటి పువ్వులు వాడుతున్నామా, ఇవన్నీ ముఖ్యం కాదు. ఎన్ని ఒత్తులు వేస్తున్నాం ఇవన్నీ ముఖ్యం కాదు. కొబ్బరికాయ కొట్టే పీచు తీయాలా పీచు తీయకూడదా ఇవన్నీ ముఖ్యం కాదు. ఇక్కడ ప్రధానం ఏమిటంటే భక్తి, శ్రద్ధ, భావన, 3 భాలు, భక్తి, శ్రద్ధ, భావన, ఇది చాలా ముఖ్యం మనకి.
బాగుంది. గురుగారు, ఇప్పుడు చాలామందికి కూడా నిత్యంగా వచ్చే సందేహాలు, మార్నింగ్ షిఫ్ట్ ఒకవేళ ఉన్నవాళ్ళు ఇంట్లో ఎవరు నిద్ర లేవకపోయినా అతను పూజ చేయవచ్చా? ఇదొక పెద్ద డౌట్. అంటే చిన్న చిన్న ఇల్లు ఉంటే ఒకటే రూమ్ ఉండొచ్చు, రెండే రూములు, రెండు గదుల ఇల్లే ఉండొచ్చు, అందరూ అక్కడే ఉండొచ్చు, కొందరు నిద్రపోతూ ఉండొచ్చు, కొందరు మెలకువతో ఉండొచ్చు. అందరినీ లేపేసి దీపాలు కడిగేసి తుడిచేసి ఆ తర్వాతే దీపాలు పెట్టాలా, లేకపోతే ఆ సందర్భంలో ఎటువంటి పూజ ఏ విధంగా చెయ్యాలి?
చాలా డిఫరెంట్ క్వశ్చన్ అడిగారు మీరు అసలు. ఎందుకంటే అసలు మొట్టమొదటిగా మనం పూజ చేసేది ఎవరికి? భగవంతుడికి. ఆ భగవంతునికి మీరు మేలుకొలుపుతున్నారు. ఇంట్లో నిద్రపోయేవాడు నిద్రపోతాడు, 4 గంటల నిద్ర లేవాలని రూల్ లేదు అందరికీ.
అదే అంటున్నా.
కొంతమంది చిన్నపిల్లలు ఉంటారు, వాళ్ళు ఉదయం 4 o'clock లేవలేరు, దానికి సంబంధం లేదమ్మా. మీరు భక్తితో చేస్తున్నారా లేదా. ఇక్కడ ఏంటంటే చాలామంది ఇప్పుడు నేను ఇందాక చిన్నపిల్లడు ఉదాహరణ చెప్పాను. ఒక తల్లి ఉదాహరణకి పొద్దున్నే లేట్ అయింది ఆవిడ నిద్ర లేచిన సమయం, అరే రోజు చక్కగా అన్నం కూర వండే అమ్మ ఏదో 2 అరటిపళ్ళు ఒక బ్రెడ్ ముక్క పెట్టేసి పంపించేసింది, అరే లేట్ అయిపోతుందిరా వెళ్ళిపోరా అని. కానీ అమ్మకి ఎలా ఉంటుంది, అబ్బా వీడు బ్రెడ్ ముక్క తీసుకెళ్ళాడు, మధ్యాహ్నం రాగానే ముందు వీడికి భోజనం పెట్టాలి అని ఉంటుంది. కానీ అంతేగాని బ్రెడ్ ముక్క పెట్టాను వాడేమనుకుంటాడో, అరటిపండే పెట్టాను అనేమనుకోదు. ఎంతసేపు నేను పెట్టలేకపోయానని బాధ ఉంటుంది. అలాగే స్వామివారి విషయంలో కూడా ఇక్కడ ఏంటంటే పొద్దున్నే లేచి నేను చేయగలుగుతున్నా. చాలామంది ఏం చేస్తారు, పొద్దున్నే నిద్రలేక అబ్బా ఇప్పుడు ఇది చేయాలా, 4 o'clock లేచి నిద్ర లేచి చేయాలా. ఏ తల్లి కూడా బిడ్డ కోసం అలా అనుకోదు. సో బిడ్డని చూసినట్టుగా మీరు కనుక చూడగలిగితే, వీళ్ళు నిద్రపోయారా ఇంట్లో వాళ్ళు, లేకపోతే నిద్రపోయినప్పుడు చేయకూడదా, అలాంటివి ఏమీ లేవు. ఎందుకంటే అమ్మ మనకి కొన్ని కొన్ని శక్తి దేవత ఆరాధనలు రాత్రిపూట చేస్తారు. మొన్న వారాహి కూడా మనకి నవరాత్రులు వచ్చినప్పుడు రాత్రి సమయంలో చేస్తారు తెలుసా. 9, 10 నుంచి 2 గంటల సమయం వరకు చేస్తారు. అప్పుడు అందరూ నిద్రపోతుంటారుగా. కాబట్టి కొన్ని శక్తి సాధనలు రాత్రే చేస్తారు.
అయితే ఇంకొంతమంది డౌట్ ఏంటంటే, ఎప్పుడు పూజ చేయాలన్నా ఇంట్లో మొత్తం ఇల్లంతా తుడిచేసి చక్కగా శుద్ధి చేసేసి తలస్నానం చేసేసాకనే పూజ చేయాలి అన్న ఆలోచనలో ఉంటున్నారు. అది సరి అయినదేనా?
అంటే ఒకటమ్మా, మీ పూజ గది వరకు క్లీన్ చేసుకోవడం చాలా ముఖ్యము. ఇల్లంతా మీరు క్లీన్ చేసుకోగలిగితే ఇంకా మంచిది, దానిలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే ధూళి దుమ్ముతో మనకి ప్రేత సంబంధం ఉంటుంది, ప్రేత సంబంధం ధూళి దుమ్ముతో సంబంధం కలిగి ఉంటుంది. కాబట్టి ఆ ప్రేత సంబంధించినటువంటి నెగటివ్ ఎనర్జీ పోతుంది, ఒకటి పాయింట్ నెంబర్ 1. ఇక రెండవది ఏంటంటే ఇక్కడ తలస్నానం అనేటువంటిది పురుషుడికి ఖచ్చితంగా చేసుకోవాలి, స్త్రీకి శిరస్నానమే తలస్నానంతో సమానం. విశేషమైనటువంటి రోజుల్లో మనం చేసుకోవచ్చు, సంబంధం ఏమీ లేదు. పూజలాగో స్నానం చేసే చేస్తాం, స్నానం చేయకుండా చేయం. చేసేదాన్ని వామాచార కౌలాచార పద్ధతుల్లో చేస్తారు వాళ్ళు. ఇలా నిద్రలేచి కూర్చొని అక్కడే అలా మంత్రం చదువుకుంటారు. అదొక పద్ధతి, అదొక విధానం. అంటే నాకు ఇవన్నీ కాదు, నిద్రలేచిన వెంటనే నాకు భగవంతుడే గుర్తుకొస్తున్నాడు అని చెప్పే విధానం అది. సో పూజ గదిలో ఎంటర్ చేసేటప్పుడు మాత్రం ఖచ్చితంగా మీరు ఈ పద్ధతి పాటించాల్సిందే.
జీవితంలో క్లిష్టమైన పరిస్థితులు ఎదురై ఇంకా గట్టెక్కలేకపోతున్నాను, ఆపదలో రక్షించు తల్లి అన్న సందర్భంలో అమ్మవారిని ఏ విధంగా ఆరాధించాలి? ఏ స్తోత్రం ఆరాధించాలి?
చాలా మంచి ప్రశ్న వేశారు. ఇక్కడ స్తోత్రాలు ఉన్నాయి, లేవని కాదు, గుర్తుపెట్టుకోండి. మంచి చాలా మంచి చాలా స్తోత్రాలు ఉన్నాయి. మీరు ఎప్పుడూ ఇంకా ఈ చిన్నపిల్లల ఉదాహరణ చెప్తున్నాడు అనుకోకండి. ఇప్పుడు ఒక పిల్లవాడు నిద్ర లేచాడమ్మా. చిన్నపిల్లలు మీరు గమనించండి, 2-3 ఇయర్స్ ఉన్న పిల్లలు లేవగానే అమ్మ అంటాడు, ఇంకో మాట ఉండదు. ఆ పిల్లవాడు ఇలాగే పిలిస్తే వస్తానని అనదు అమ్మ. వాడు కదిలి చిన్నగా అమ్మాని సరిగ్గా పలకడం రాకపోయినా అక్కడికి వచ్చేస్తుంది.
లోపల ఆర్తి ఉండాలి మనకి. ఆర్తితో ఏమైనా చదవండి. కాకపోతే మరీ ఎక్కువ ఇబ్బందుల్లో ఉన్నామండి, ఇప్పుడు చూడండి అప్పుల పాలు అవుతారు కొంతమంది, బాగా అప్పులు ఉంటాయి. వాళ్ళు లలితలో గనక ఓం అపర్ణాయై నమః అనే మంత్రం కనుక చేసుకుంటే 100కి 100% అప్పుల బాధలు తగ్గుతాయి. మీకు అనుకోవచ్చు ఏమిటంటే అది ఎలా తగ్గుతుందండి అంటే దీని గురించి ఒక వృత్తాంతం కూడా ఉంది. ఒక బ్రాహ్మణుడు ఒక ఊర్లో చక్కగా ఆయన చేసుకునేవి కొంచెం చేస్తేవాడు. కాకపోతే వాళ్ళ తండ్రి గారు తాతగారు చేసిన అప్పులకు సంబంధించి ఈయన మీద పడింది, వాళ్ళు లేరు, ఈయనే తీర్చాల్సిన పరిస్థితి. అయితే అతను రోజు అంటే ఎంతో కొంత వచ్చిన దాంట్లో ఏదో కొద్ది కొద్దిగా కట్టుకుంటూ ఉండేవాడు. అలా ఆయన జీవనాన్ని గడుపుతూ ఉండేవాడు. కానీ అప్పుల వాళ్ళు ఏం చేశారంటే ఒకరోజు ఇలా కాదు, ఎట్టి పరిస్థితుల్లో ఈయన దగ్గర నుంచి మొత్తం మనం తీసుకోవాలి అని అనుకున్నారు. ఓకే, అయితే ఈ బ్రాహ్మణుడు ఒకరోజు పూజ చేసుకుంటున్నాడు. మన లలిత అమ్మవారి నామాలతో ఒక్కొక్క నామంతో పూజ చేసేవాడు ఆయన. ఒక్కొక్క నామంతో పూజ చేసేటప్పుడు వీళ్ళందరూ కలిసి కట్టుకుని వెళ్ళారు వాళ్ళ ఇంటికి. వెళ్ళినప్పుడు వాళ్ళ భార్య బయటకు వచ్చింది. బయటకు వచ్చి ఏమండి పూజ చేసుకుంటున్నారు, కాసేపు కూర్చోండి నేను పిలుస్తాను అన్నది. అతనికి వెళ్ళి చెప్పింది పూజ చేసుకుంటున్నటువంటి అతనికి, పలానా వాళ్ళు వచ్చారు, అప్పుడు వాళ్ళందరూ ఇంటికి వచ్చారు అన్నప్పుడు ఆయన పూజ చేస్తూ చేస్తూ అపర్ణ అనే నామం వచ్చింది. అప్పుడు వేశాడు. ఒకసారి మనసులో అనుకున్నాడు, అమ్మ అపర్ణ అంటే పర్ణములు విడిచిపెట్టినటువంటిది, అప్పులు తీర్చే తల్లి అంటూ ఉంటారు. పర్ణములు విడిచిపెట్టడం అంటే ఈశ్వరుడు కోసం చక్కగా తపస్సు చేసిందట. ఆకు ఎండిన ఆకు కూడా తీసుకోకుండా అప్పులు తీర్చే తల్లి అంటారు కదా, ఏమిటమ్మా నాకు అప్పులు అనుకున్నాడు. అనుకోని ఒక్కసారిగా మళ్ళీ చెంపలు వేసుకున్నాడు, నేను ఇదా అమ్మ నిన్ను కోరాల్సింది, అప్పులు తీరాలి, డబ్బులు కావాలి, ఇల్లు కట్టుకోవాలి, ఇవా కోరాల్సింది, మోక్షం కదా కోరుకోవాలి, తప్పైంది తల్లి అని చక్కగా ఆ అమ్మవారికి పూజ చేసుకుని బయటకు వచ్చాడు ఆయన. బయటికి వచ్చి అక్కడ కూర్చున్న వాళ్ళందరికీ మళ్ళీ సంజాయిషి చెప్పుకుందాం, ఏమంటే ఇంకొన్ని రోజులు టైం పడుతుంది చెప్పుకుందాం అనేసరికి వాళ్ళందరూ కూడా ఏమన్నారంటే, మళ్ళీ ఇంకా టైం అడుగుతారంటే ఇందాకే మీ అమ్మాయి లోపల నుంచి ఒక పెట్టె పట్టుకొని వచ్చింది, పెట్టె పట్టుకొని వచ్చి అందరికీ కూడా ఎవరెవరు ఎంతెంత ఇవ్వాలి, మీ తండ్రి గారు ఎవరెవరికి ఎంతెంత ఇవ్వాలంటే మేము అందరం చూపించాం, అవన్నీ ఇచ్చేసి ఈ పత్రాలు చింపేస్తామంటే లేదు లేదు మా నాన్నగారు వచ్చి చింపేయండి అని లోపలికి వెళ్ళిపోయింది. ఒక్కసారి చూపించండి ఆ అమ్మాయిని, ఎంతో ముద్దుగా ఉంది, ఎంతో చాలా బాగుంది, ఒకసారి చూపించండి అంటే ఒక్కసారిగా అక్కడ కూర్చుండిపోతాడు. కూర్చుండిపోయి నాకు అసలు పిల్లలే లేరయ్యా, వచ్చింది అమ్మవారని అప్పుడు అర్థం చేసుకొని అలా ఏంటంటే అపర్ణాయే నమః అనే మంత్రానికి ఉన్న శక్తి ఏమిటంటే ఎవరైతే చేస్తారో వాళ్ళకి ఆపర్చునిటీస్ పెరుగుతాయి. ఒక 40,000 50,000 శాలరీ చేస్తున్నారు, రోజుకి మంత్లీ ఇంత వడ్డీ కట్టాలి, ధనం ఉంది, అతనికి పెరుగుతుంది, అతని జీతం కానీ అతని స్టేటస్ కానీ పెరిగేటువంటి యోగాన్ని ఇస్తుంది. అలాగే ఫైనాన్షియల్ గ్రోత్ లేదు, ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయే నమః, లేదా ఓం ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధనధాన్య వివర్ధనీయే నమః.
ఇవి చేసుకుంటూ ఉండాలి.
చాలా సంతోషం అండి. మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించి ఎన్నో విషయాలను వివరంగా మా అందరికీ తెలియజేసినందుకు ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.
వీక్షించారు కదండి, ఇది ఇవాళ మన ధర్మ సందేహాలు కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.